Hello friends, welcome to sale my property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై ప్రెస్ చేయడం ద్వారా మీరు మా యొక్క ప్రాపర్టీ అప్డేట్స్ని రెగ్యులర్గా పొందగలుగుతారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం నుండి నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, దేవరకద్ర పట్టణం నుండి పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో, లాల్కోట ఎక్స్ రోడ్ నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో, నెల్లికొండి గ్రామానికి రెండున్నర కిలోమీటర్ల దూరంలో ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ అనేది సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క ల్యాండ్ ప్రైజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ల్యాక్స్ ఇరవై ఆరు లక్షలుగా కోట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ని సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. Thank you.